హాయ్ అండి, అందరికీ నమస్తే. Nava Kusumam ఛానల్కి స్వాగతం. ఈరోజు ఇంకో స్వీట్ లడ్డూతో మీ ముందుకు వచ్చేసాను. ఓట్స్ డ్రై ఫ్రూట్స్తో చేసిన ఈ లడ్డు ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. దీనికోసం ముందుగా బాండీలో ఇలా కొద్దిగా వేరుశనగపప్పు వేయించుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారి చిటపటపన అయ్యే వరకు వేయించుకుంటే బాగుంటుంది పౌడరు. ఇలా పల్లీలు వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఓట్స్ కూడా ఇలా మంచి ఫ్లేవర్ స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. 2 నుంచి 3 నిమిషాలు వేయించుకుంటే ఇవి కూడా మంచి టేస్ట్ వస్తాయి. ఇప్పుడు ఇలా వేయించుకున్న వాటిని ఒక్కొక్క దాన్ని విడివిడిగా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఓట్స్ని వేయించుకోవాలి. దీని తర్వాత ఇప్పుడు మనం కొద్దిగా నువ్వులు, ఇప్పుడు నువ్వుల్ని కూడా వేపుకోవాలి. ఇవి తొందరగానే వేగుతాయండి. బాండీ వేడిగానే ఉంటుంది కదా, అందుకని ఇవి వెంటనే వేగుతాయి. చిటపటమనే అయ్యే వరకు వేయించుకోవాలి. 1 లేక 2 నిమిషాల్లో ఇవి తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేగిపోయినాయి కదండి. ఇప్పుడు దీని తర్వాత కొబ్బరి, ఎండు కొబ్బరి కొంచెం తురిమి పెట్టుకుని ఉంచుకోవాలి. ఆ ఎండు కొబ్బరిని కూడా ఇలాగే వేపుకోవాలి బాండీలో. ఎండు కొబ్బరి ఇంకా తొందరగా అయిపోతుందండి, అందుకని వెంటనే వెంటనే పక్కనే ఉండి తిప్పుకోవాలి. ఇది కూడా కొంచెం కలర్ మారే వరకు వేయించుకొని దీన్ని కూడా ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం వేపుకున్న ఓట్స్, ఇంకా పల్లీలు, ఇంకా నువ్వులు, ఇంకా ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరి పక్కన ఉంచి మిగిలినవన్నీ కలిపి ఇలా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మరి బాగా మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం ఇలా పొడి పొడిగా పట్టుకున్న తర్వాత కొబ్బరి కూడా వేసి ఒక్కసారి గ్రైండ్ తిప్పితే చాలు. ఇప్పుడు ఇలా అయిన దాంట్లో మనం కావలసినంత బెల్లం వేసుకోవాలి. కొంచెం బెల్లం సరిపోతుందండి. ఈ డ్రై ఫ్రూట్స్లో అన్నిట్లోనూ తీపి ఉంటుంది కదా, అందుకని కొంచెం బెల్లం సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ఇంకొక స్పెషల్ ఇంగ్రీడియంట్ వేస్తున్నాం. అదేంటంటే మినపసున్ని. అంటే మినుములను వేపి పొడి పట్టించుకుని ఉంచుకుంటాం కదండి, అది ఒక 2 స్పూన్లు వేసుకుంటే ఇంకా టేస్టు, ఇంకా ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇలా మినపసున్ని వేసిన తర్వాత బెల్లం మొత్తం కలిసేలాగా ఒకసారి పిండి మొత్తాన్ని కలుపుకోవాలి.
బెల్లం కొంచెం ఉండలాగుంది కదా, మీరు పొడి బెల్లం వేసినా కానీ కొద్దిగా కలిసేలాగా అంతా బెల్లం కలుపుకోవాలి. తర్వాత దీనిలో కొంచెం నెయ్యి కూడా వేసి మొత్తం నెయ్యి అంతా కలిసేలాగా బెల్లము అంతా కలిపేలాగా పిండిని బాగా కలుపుకోవాలి ఈ పొడి అంతటిని. ఇలా నెయ్యి కూడా వేసిన తర్వాత మనకి ఉండకి వచ్చే విధంగా నెయ్యి వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం ఇంకా కొద్దిగా వేయించిన జీడిపప్పు వేసుకుని ఉండల్ని చుట్టుకుంటే మనకి oatsladdu రెడీ అయిపోతుంది. చూడండి, మనం ఇలా కావలసినంత నెయ్యి వేస్తూ, అంటే ఈ నెయ్యి ఎక్కువ పట్టదండి, ఒక హాఫ్ కప్పు అంటే కొద్దిగా నెయ్యి పడుతుంది. ఇప్పుడు చూడండి, ఇలా చుట్టుకోవడానికి మంచిగా వచ్చేసింది కదా. మనకిప్పుడు ఓట్స్ ఇంకా డ్రై ఫ్రూట్స్ లడ్డు తయారైపోయింది. Thank you for watching.